వీళ్ళ దగ్గరే ఉంది.
హుహు. హ్మ్.
వాడు అక్కడ అవినాష్ రెడ్డి ఇంట్లో ఉన్నట్టు ఆ గూగుల్లో చూపించింది అని చెప్పారు వీళ్ళు ఫోన్లోనికి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. అవును.
మొత్తం అంటే ఒకదానికి ఒకదానికి టెక్నికల్ రీజన్స్ని కాకుండా ఒరిజినల్ కథలు వేసేసి ఉంటే కనుక ఆటోమేటిక్గా అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో టెక్నికల్ ఆధారాలు చూపెట్టేటప్పుడు ఆ టెక్నికల్ ఆధారం ఒకదానికొకటి పొసక్కపోవడం వల్ల కేసు డివియేట్ అయిపోయింది.
హ్మ్.
అందువల్లనే హైకోర్టు వదిలిపెట్టింది.
హ్మ్. అవును.
అక్కడ ఇతన్ని ఏ స్థాయిలో ఏడిపించారంటే మొన్న అతని స్టేట్మెంట్ చూస్తే పోలీసులకి మ్యాజిస్ట్రేట్కి ఇచ్చిన స్టేట్మెంటు డీటెయిల్డ్ ఉంది, దాదాపు 30 పేజీలు ఏమో ఉన్నట్టుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది అవినాష్ రెడ్డి పేరు చెప్పమని చెప్పేసి కాళ్ళకంట మోకాళ్ళకి వెనకాల
హ్మ్.
కర్రని పెట్టి మనకి సినిమాలో చూపెడతారు చూడండి, అట్లాగా పెట్టి కొట్టారట.
హ్మ్. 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 అవును. అరికాళ్ళ మీద కొడతారు. హ్మ్.
కొట్టడం ఒక ఎత్తు,
దాన్నే థర్డ్ డిగ్రీ అంటారేమో. హ్మ్. హ్మ్.
అతను ఏమంటాడంటే మా ఊళ్ళో నేను అబద్ధం చెప్పనన్నటువంటిది ఉంది, నాకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున లెటర్ రాయించింది, లెటర్ గురించి దాయమని చెప్పింది వాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఆ కొట్టిన టైంలో నేను జరిగిందే చెప్తాను, నేను అంతకు మించి ఏం చెప్పలేనయ్యా అని చెప్తే అప్పుడు రామ్ సింగ్ సునీత నిన్ను నర్రెడ్డిని పిలిపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పమంటే ఏది వాళ్ళ సమక్షంలో నువ్వు ఒక మొక్క అనేస్తే సిబిఐ చెప్పినట్టంటే అయిపోతుంది కదా, ఎందుకు నువ్వు అనవసరంగా రిస్క్ పడతావు అంటే నేను అబద్ధమేట చెప్పనమ్మా అని అడిగితే
హ్మ్.
రామ్ సింగ్ కొట్టబోతంటే నర్రెడ్డి ఆపాడు, కూల్ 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 అన్నాడు.
హ్మ్.
అంటే అప్పుడు ఆవిడ సునీత స్పందించి నువ్వేంది అట్లాగా లైట్ తీసుకుంటున్నావు, అతను వదిలేస్తే అతను చెప్పిన
హ్మ్.